కొంతమంది విధిని ఏమనుకుంటారంటే, ఏం చేస్తాడు, నా విధి ఇలా ఉందండి అంటారు. నా విధి రాత, నా తలరాత. ఏమన్నా ఒక విషయం చెప్పమంటారా? ఎవరి తలరాతను దేవుడు రాయడు. మన తలరాతను మనమే వ్రాసుకునేటువంటి అవకాశాన్ని, ఆ స్వేచ్ఛను, ఆ స్వాతంత్రాన్ని దేవుడు మనకే ఇచ్చాడు. తెలుసా? ఈ తలరాతలు లేదా నుదుటి రాతలు, ఈ చేతి రాతలు అవన్నీ ఒట్టి మాటలు. మీకు తెలుసు కదా, నీ చేతి చేతిలో ఉన్న గీతలు చూస్తారు. గీతలట రాతలటవి. గీతల్లో ఏంటి రాత, గీతల్లో ఏంటి భవిష్యత్తు? అసలు చేతిలో ఉన్న ఈ గీతలు ఎందుకు వచ్చాయి, ఆ సంగతి తెలుసా? తల్లి గర్భంలో తొమ్మిది నెలల కాలం పాటు లోపల మనం ఉంటున్న సమయంలో ఎలా ఉంటాము? అన్ని అవయవాలన్నింటినీ కూడా ముడుచుకొని ఉంటాం తల్లి గర్భంలో, ఆ గర్భాశయంలో. అలా ముడుచుకొని ఉన్నటువంటి సమయంలో ఎక్కడెక్కడైతే ఆ ముడతలు పడతాయో అక్కడ ఏం ఏర్పడతాయంటే గీతలు. అవునో కాదో మీకు తెలియాలంటే ఇప్పటికి కూడా మీరు ఇలా చేయని ఇలా మీరు మడతేయండి, ఎక్కడైతే ముడత పడుతుందో అక్కడే గీత ఉంటుంది. గీత ఉన్న చోట అది ముడత పడుతుంది, అంతే తప్ప. ఒకవేళ నిజంగానండి ఈ గీతలు ఒకవేళ లేకపోతే, ఏమన్నా ముడత పడకపోతే, ఏమన్నా గీత లేకపోతే ముడత పడదు, ముడత పడకపోతే చెయ్యి ఎలా ఉంటుంది? ఇంతే స్టిఫ్గా ఉంటుంది. చెయ్యి ఎలానే స్టిఫ్గా ఉందనుకోండి, అన్నం ఎలా తినాలి? అన్నం ఎలా తింటారు చెప్పండి? ఏమండి, మీకు తాపి పని చేసేటప్పుడు ఉపయోగించే ఆ తాపి తెలుసు కదా, ఆ తాపి ఎలా ఉంటుంది? అదేమన్నా బెండ్ అవుతుందా? అవ్వదు. బెండ్ అవ్వకూడదు ఆ పనికి. మరి అప్పుడు ఏం చేయాలి? సిమెంట్ కలపటం, ఆ సిమెంట్ తీసుకెళ్ళి గోడ కొట్టి ఎలా కొడుతుంటాం మీకు తెలుసు కదా, దాన్ని వాడే విధానం తెలుసు కదా. ఒకవేళ ఇది కూడా అలానే ఉందనుకోండి తాపి టైపులో, ఇప్పుడు తినేటప్పుడు ఎలా తినాలి? మాల ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట దీంతో చేయితో. అలానే ఆ మాల గోడకి ఎలా కొడతామో అన్నాన్ని కూడా అలా కొట్టుకోవాలి నోట్లో. అలా నోట్లో కొట్టుకున్నప్పుడు ఎన్ని నోట్లోకి వెళ్ళిపోతాయి, ఎన్ని ముక్కులోకి వెళ్ళిపోతాయి, ఎన్ని కింద పడిపోతాయి. ఏమైనా తినగలమంటారు? ఒకసారి ఊహించండి. లేదు. చక్కగా కలపగలుగుతున్నాము, ముద్దగా చేసుకోగలుగుతున్నాము, చక్కగా నోట్లో పెట్టగలుగుతున్నాము అంటే కారణం ఏంటో తెలుసా? ఈ చేతిలో గీతలు, ఆ గీతలున్న చోట ముడతలు. ఇందులో ఏముంది? ఒకవేళ నిజంగానండి, ఒకవేళ దేవుడే రాసి పంపుతున్నాడని మనం కాసేపు అనుకుందాం. అప్పుడు మన జీవితంలో ఏది జరిగినా వెంటనే మనం గుర్తు చేసుకునేది ఎవరంటే దేవుణ్ణే, అంతే కదా. ఒకడు తాగి తాగి చచ్చిపోతే ఆడేమంటాడంటే, ఆడ తలరాత అంతేనండి అంట. అంటే వీడు బాగా తాగి తాగడంలో సీనియర్ అయిపోయి ఒక తాగుబోతుగా చావాలని దేవుడు రాసి పంపించాడు అనమాట ఇక్కడికి.
అవునా? ఏమంటే వీడేమో చక్కగా ఏమంటే వీడు బడికి వెళ్ళకుండా డుమ్మా కొట్టుకుంటూ సినిమాలు అనుకుంటూ షికార్లు అనుకుంటూ చివరి పరీక్షలకు వెళ్ళిపోయి ఫెయిల్ అయిపోతాడు. ఫెయిల్ అయిపోయావు అనుకుంటే నా తలరా తింతేనండి అంటాడు. అంటే దేవుడు వీడు సినిమా బడికి వెళ్ళకుండా ఇది సినిమాలకు షికార్లకు పార్కులకు అంటూ స్నేహితులు అనుకుంటూ తిరిగేసి ఫెయిల్ అయిపోవాలని దేవుడు రాస్తే వీడు ఫెయిల్ అయిపోయాడా? అంటే ఇప్పుడు ఫెయిల్ అవ్వటానికి కారణం ఎవరంటే వీడు కాదనమాట. ఎవరన్నమాట? దేవుడు. వీడు తాగుబోతు తాగుబోతు అయిపోయి చచ్చిపోతే కారణం ఎవరన్నమాట? దేవుడు. మళ్ళా ఆడ చచ్చిపోగానే పాప భార్యను చూసి పిల్లలు చూసి దేవుడు ఎంత అన్యాయం చేశాడండి ఆవిడకు. పాప చచ్చిపోయినోడు బాగానే ఉన్నాడట, ఆడ మంచివాడు అన్నట్టు తాగుపోతే తాగితే చచ్చి ఆడ మంచివాడు, కానీ చూసేవాళ్ళు ఏమంటారు తెలుసా? దేవుడు ఎంత అన్యాయం చేశాడండి పాపం, అంత చిన్న వయసులో ఆ అమ్మాయికి భర్త పోయాడండి, చూసారండి పిల్లలు అనాథలు అయిపోయారండి, దేవుడు నిజంగానండి చాలా ద్రోహం చేశాడండి అంటారు. ఎవరు? దేవుడే వచ్చేసి మందు కలిపిచ్చాడు ఇది తాగురా అని. దేవుడు వచ్చి బాటిల్ కొనిచ్చాడు వీడికి ఏమైనా తాగమని. వీడు తాగి తాగి తాగుపోతే ప్రాణాలు పోగొట్టుకుంటే నా తలరాత ఇంతే అని వీడనుకుని చచ్చిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళంతా చూసి, భార్యను చూసి, పిల్లల్ని చూసి దేవుడంత అందరికీ దేవుడు దొరికాడు అనడానికి. దేవుడు మనిషిని ఎలా చేశాడని బైబిల్లో రాయబడిందో తెలుసా? స్వతంత్రుడుగా చేశాడు మనిషిని. దేవుడు యథార్థవంతులుగా పుట్టించాడు. దేవుడు మనిషికి స్వేచ్ఛనిచ్చాడు. స్వేచ్ఛ, స్వతంత్రం అన్న మాటకు అర్థం ఏంటో తెలుసా? నేను ఏదనుకుంటే అది చేయగలనండి, నాకు స్వేచ్ఛ ఉందండి అంటారు చాలామంది. మీకు తెలుసా స్వేచ్ఛ అంటే అర్థం ఏంటి? స్వతంత్రం అంటే అర్థం ఏంటి? నేను ఏదంటే చేయగలను. మంచి చేసే స్వేచ్ఛ ఉంది నాకు, చెడు చేసే అవకాశం ఉంది. మంచి చెడు రెండూ చేసే అవకాశం ఉన్నటువంటి వ్యక్తిగా నేను బతుకుతున్నాను అని అంటే నాకు స్వాతంత్రం ఉంది. అలా అని నాకున్నటువంటి స్వాతంత్రాన్ని నేను దేనికి ఉపయోగించుకోవాలో అది నా బుర్రకు, నా నాకేమో నా జ్ఞానం, నా దేవుడు నాకు వదిలేశాడు, అది నా బుద్ధికి వదిలేశాడు. నాకు స్వతంత్రం ఉంది కదా అని చంపేస్తానా? నాకు స్వతంత్రం ఉంది కదా అని పొడి చేస్తానా? నాకు స్వతంత్రం ఉంది కదా అని కొట్టేస్తానంటే ఎలా అవుతుంది? అది నీకు విఘ్నతకు విడిచిపెట్టేశాడు. కనుక దేవుడు ఎవరిని, దేవుడు ముందుగానే వీడు తాగుబోతుగా మారాలి, వీడు ఉగ్రవాదిగా మారిపోవాలి, వీడు ఒక దొంగగా మారిపోవాలి, వీడు ఒక వ్యభిచారిగా మారిపోవాలని దేవుడే స్క్రిప్ట్ అంతా ముందుగా చేసేసి పంపించేశాడు ఎక్కడికి? లేదు, దేవుడు అలా రాయలేదు. రాసుకునే స్వేచ్ఛ నీకే ఇచ్చాడు. రే, నేనైతే నిన్ను యథార్థవంతుడిగా పుట్టించాను రా భూమి మీద. నేను నిన్ను తల్లి గర్భంలో నుంచి ఈ భూమి మీదకి ఒక యథార్థవంతుడిగా పుట్టించాను. ఇక యథార్థవంతుడిగా పుట్టించిన వరకు నా పని యథార్థంగా బ్రతకటం, అది నీ చేతిలో పెట్టాను. నువ్వు ఎలా బ్రతుకుతావో నీ ఇష్టం.